ప్రస్తుతం బొప్పాయి తోటల్లో వైరస్ తెగుళ్లు ఎక్కువగా ఆశిస్తున్నాయి. ముఖ్యంగా ఆకుముడత, రింగ్ స్పాట్ వైరస్, మొజాయిక్ తెగుళ్లు ఆశించి రైతులను కలవరానికి గురిచేస్తున్నాయి. పూత పిందె దశలోనే వైరస్ తెగుళ్లు ఆశించడం వల్ల కాపురాక, కాయ వృద్ధి చెందక రైతులు తీవ్రంగా నష్టపోవాల్సి వస్తోంది. గతంలో ఈ వైరస్ చాలా తక్కువగా కనిపించినా ప్రస్తుతం అన్ని ప్రాంతాల్లో చాలా ఎక్కువగా ఆశించి బొప్పాయి దిగుబడులను శాసిస్తోంది. ఈ నేపథ్యంలో వరంగల్ జిల్లా రైతు వినూత్నంగా ఆలోచించి బొప్పాయిలో అంతర్ పంటలు వేసి తెగుళ్లను నివారిస్తున్నారు. చక్కని దిగుబడులను సొంతం చేసుకుంటూ లాభాల బాటలో పయనిస్తున్నారు.
వరంగల్ జిల్లా నర్సంపేట మండలంలోని లింగాపురం గ్రామంలో నర్సిరెడ్డి అనే రైతు వినూత్న ఆలోచన చేశాడు. తాను 2.5 ఎకరాల్లో వేసిన బొప్పాయి తోటకు వైరస్ రాకుండా చేసిన ప్రయోగాత్మక ప్రయత్నం ఫలితాన్నిస్తోంది. ప్రతి ఏడాది బొప్పాయి సాగు చేసినప్పుడల్లా పంట వైరస్ బారిన పడి తీవ్రంగా నష్టపోవాల్సి వస్తోందని, దీనికి సరైన విరుగుడిని కనిపెట్టాలన్న ఆలోచనతో పసుపును బొప్పాయిలో అంతర పంటగా సాగు చేస్తున్నాడు. పసుపు తోట సాగు చేసినప్పటి నుంచి బొప్పాయిలో వైరస్ జాడలు పెద్దగా కనిపించకపోవడంతో రైతు హర్షం వ్యక్తం చేస్తున్నాడు. తనకున్న 2.5 ఎకరాలలో 2400 బొప్పాయి మొక్కలను సుమారు 50,000 రూపాయలకు ఖర్చు చేసి నాటారు ఈ రైతు. ఏపుగా పెరిగిందని, కాయ దిగుబడి బాగుందని రైతు తెలిపాడు. ఎంత లేదన్నా ఈ ఏడు ఎకరాకు సుమారు 2 నుంచి 3 లక్షల వరకు లాభం వస్తుందని రైతు చెప్తున్నాడు.
సంవత్సరాలు అవుతుంది వ్యవసాయం చేయబట్టి. చాలాసార్లు బొప్పాయి పెట్టినా కానీ పెట్టిన 2 మంత్స్కే వైరస్ అటాక్ అయింది. ఒక ఫస్ట్ 2002లో ఒక క్రాప్ గట్టిగా వచ్చింది. ఇక తర్వాత ఎన్నిసార్లు పెట్టినా లాసే అవుతుంది, దానికి ఏం ప్రయోజనాలు లేవు. ఈ పోయిన సంవత్సరం ఆలోచించి దీన్ని పసుపు వేసి ఒక 3 సార్లు పసుపు వేసి అలా ఒకసారి వదిలిపెట్టి ఈ బొప్పాయి పెట్టడం వల్ల ఆ ఎకరానికి 1100 మొక్కలు పడతాయి. ఈ 3 సార్లు పసుపు వేసి దీన్ని పెట్టి ఈ వైరస్ రాకుండా దీనికి వైరస్ బ్యాక్టీరియా అనేది పశువుకు వెళ్ళిపోతుంది. ఈ అంతకుముందుకు ఎన్నిసార్లు పెట్టినా లాస్ అయింది, కానీ ఈసారి అలాంటిది జరగకుండా ఈ పశువు మనలకి ఈ బొప్పాయిని కాపాడి దీనికి వైరస్ అటాక్ కానియకుండా ఈ చెట్టును క్రమశిక్షణగా ఉంచి దీన్ని ఒక పద్ధతి ప్రకారం ఉంచి ఈ మార్కెట్ వైరస్ లేని ఈ పండ్లను మార్కెట్ తీసుకుపోతే అధిక రేటు రావడం పక్కా అని నేను తెలుసుకొని ఇంతకుముందుకు నల్గొండలు వేసిళ్ళు వాళ్ళని చూసి నేను అది యూట్యూబ్లో చూసి నేను ఎట్లయితే దీనివల్ల ఏందనేది తెలుసుకొని ఇది వేసినాను. ఇప్పటి వరకు అయితే ఇలాంటిది రోగం గీగం అయితే ఏం లేదు. అందరూ ఏ రైతైనా పర్లేదు, పసుపేసి దానికి మన 3 సార్లు పసుపేసి ఒకసారి వదులుకొని ఈ పసుపేసిన 3 నెలల తర్వాత ఈ మొక్క నాటుకొని మొక్క నాటుకున్న తర్వాత 6 మంత్ తర్వాత మన పసుపును గడపరలు అందుకొని తవ్వుకొని పసుపు ఎలా తీసుకోవచ్చు. తర్వాత బొప్పాయి క్రాప్ అంటుతుంది అప్పటి వరకు.
బొప్పాయి తోట వేసిన ప్రతి ఏడాది వైరస్ వల్ల నష్టపోయానని, మొక్కదశలోనే వైరస్ వల్ల పంట దెబ్బతిందని రైతు తెలిపాడు. ఈసారి అంతర పంటతో అసలు వైరస్ జాడే కనిపించలేదని, ప్రస్తుతం బొప్పాయి ద్వారా సీజన్కు 2 పంటలు, పసుపుతో అదనపు ఆదాయం వస్తోందని రైతు హర్షం వ్యక్తం చేస్తున్నాడు.
ఈ తైవానీ రెడ్ లేడీ 786 ఒక 10 గ్రామ్స్కి వచ్చి 4000 రూపాయలు. అది పూనాలో దొరుకుతుంది. అక్కడ నుండి సీడ్ తెచ్చి మొక్కలు ఇంటికాడ నర్సరీ చేసుకొని చేసుకోవడం వల్ల మనకు మొక్కలు బయట కొనుక్కోవచ్చు. నర్సరీలో కొనుక్కుంటే ఈచ్ వన్ మొక్క 16 రూపీస్ పడుతుంది. మనం నర్సరీ చేసుకుంటే 10 రూపీస్లలోనే వస్తుంది.
వైరస్ నివారణ కోసం చాలా మంది రైతులు పెద్ద మొత్తంలో రసాయనాలు వినియోగిస్తున్నారని, తద్వారా పెట్టుబడి పెరిగి అనుకున్న లాభం దక్కదని రైతు తన అనుభవాలను తెలిపాడు. ప్రతి రైతు బొప్పాయిలో అంతర పంట వేసుకున్నట్లయితే ఎన్నో ప్రయోజనాలు కలుగుతాయన్నారు.